ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒకటే విషయం చర్చకు వస్తూ ఉంది. పెద్ద ఎత్తున మద్యం కుంభకోణం జరిగింది, వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దీని మీదే ఏపీలో చర్చ అంతా. ఇప్పటికే కొన్ని అరెస్టులు జరిగినాయి. రాజకేశ్ రెడ్డి కావచ్చు, తర్వాత బూనేటి చాణక్య కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళ అరెస్టులు జరిగినాయి. అయితే ఒక ముగ్గురు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నారో వాళ్ళకి విచారణకు పిలిచారు. వాళ్ళు విచారణకు రాకుండా తప్పించుకు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. బిగ్ బాస్ని కనిపెట్టడంలో వీళ్ళ ముగ్గురి పాత్ర చాలా కీలకం. వీళ్ళని అరెస్ట్ చేస్తే కానీ ఆధారాలు లభ్యమవుతాయని చెప్పి అంటున్నారు. అంటే బిగ్ బాస్ దొరకకుండా ఉండేందుకు లీగల్గా ఉన్నటువంటి విషయాలను కూడా వీళ్ళు ఉపయోగించుకున్నారని ఒక పెద్ద ఎత్తున చర్చ వస్తుంది. నిజంగా అంతిమ లబ్ధిదారు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పట్టుకోవటంలో ఎలాంటి పరిస్థితి కనిపిస్తుంది? లీగల్గా ఉన్నటువంటి అవకాశాలేంటి? సిట్ అధికారులు ఏం చేయబోతున్నారు? దీని గురించి మనం కొంత లోతుగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ సుంకర నరేష్ గారు. వారితో మాట్లాడదాం. నరేష్ గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
నరేష్ గారు, ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్కి సంబంధించిన వార్తలు ప్రతిరోజు మీరు వింటూనే ఉన్నారు. బిగ్ బాస్ని పట్టుకోవడంలో చాలా లేట్ అవుతూ వస్తుంది. ఇక వాళ్ళ కింద ఉన్న వాళ్ళ అరెస్టులు కూడా పూర్తిగా జరగలేదు. అంటే లీగల్గా ఎలాంటివి తప్పించుకునే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఉపయోగించుకుంటున్నారు. విచారణలో సరిగా సహకరించట్లేదు. అసలు ఆ బిగ్ బాస్ని, కింగ్ పిన్ని పట్టుకునే అవకాశం ఉందంటారా?
లిక్కర్ స్కామ్ గురించి నాలుగు మాటల్లో సింపుల్గా చెప్తాను, దాని తర్వాత విషయంలోకి వెళ్తానండి. మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్ అని చెప్పని ఒక ఆరోపణ. సో ఆ ఆరోపణతోటే సిట్ అనేది కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ మూడు వేల రెండు వందల కోట్ల స్కామ్లో నెలకి యాభై నుంచి అరవై కోట్లు ఏదైతే కనుక లోకల్ బ్రాండ్స్ని వెండర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వానికి వచ్చేటట్టు, దాంతో ప్రభుత్వం నడిపించేటట్టు మూడు వేల ఐదు వందల లిక్కర్ షాప్స్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ మొత్తం వాటిలన్నింటిలో కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా క్యాష్ ద్వారా పేమెంట్లు చేసి దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ నడవడానికి డైవర్ట్ చేశారు. దాంట్లో ప్రధానంగా రాజ్ కసిరెడ్డి ఎవరు అంటే కనుక I T manager of the Y S R C P party is the king pin అని చెప్పని ప్రధానమైన ఆరోపణ. సో ఇక ఇప్పుడు మన కేసులోకి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రామిస్ ఏంటి అని అంటే కనుక, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. One way or the other అంటే ఆ ఒక్క ప్రామిస్ మీదే ఆయన వచ్చారు అని చెప్పి కాదు, కానీ అది ప్రముఖమైన పాత్ర పోషించింది అని చెప్పి మాత్రం బలంగా చెప్పగలను.
ఓకే.
చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు అని అంటే కనుక మొత్తం మనందరికీ తెలిసిన విషయమే, లిక్కర్ షాప్స్ అని అంటే కనుక ప్రైవేట్ వాళ్ళకు ఉంటారు, టెండర్స్ వేస్తాము, డిపాజిట్స్ అమౌంట్స్ కలెక్ట్ చేసుకుంటాము, లైసెన్స్ ఫీజు ఉంటుంది, ఇది రెగ్యులర్గా నడిచే ప్రక్రియ. కానీ వీటికి అన్నిటికీ అంటే విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అని అంటే కనుక మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు వేల ఐదు వందల మద్యం షాపుల్ని ప్రభుత్వమే టేక్ ఓవర్ చేసేసుకుంది. టేక్ ఓవర్ చేసుకుని మద్యపానాన్ని విడతల వారీగా మేము నిషేధం చేస్తాము అని చెప్పని, దానికి ప్రధానంగా ఎటువంటి పాలసీస్ ప్రవేశపెట్టాలి అని చెప్పని, మొదటగా లిక్కర్ రేటుని పెంచితే సామాన్యుడు కొనలేక మద్యపానానికి దూరంగా అవుతాడు అని చెప్పని లిక్కర్ ప్రైస్ని పెంచడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగింది అని అంటే కనుక ప్రభుత్వమే టైమింగ్స్ రెడ్యూస్ చేసి లిక్కర్ షాపులను టేక్ ఓవర్ చేసి వాళ్ళే లిక్కర్ అమ్మడం మొదలుపెట్టారు. మూడోది ఏం జరిగింది అని అంటే కనుక డిజిటల్ పేమెంట్స్ వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి అని చెప్పి డిజిటల్ పేమెంట్స్ లేకోకుండా ఓన్లీ క్యాష్ ఇస్తేనే మద్యం అమ్ముతాము అనే కాన్సెప్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఓకే,
దాని తర్వాత ఏం జరిగిందంటే కనుక ఇదే మద్యపానం ఏదైతే కనుక లిక్కర్ స్కామ్ ఉందో ప్రధానమైన కారణం, ఇది ప్రముఖమైన పాయింట్ ఏంటి అని అంటే కనుక ప్రధానమైన బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా రద్దు చేసేసి ప్రెసిడెంట్ మెడల్, బూమ్ బూమ్, షకలక, ఇక వాళ్ళ ఇష్టం ఆ పేర్లన్నీ కూడా, స్పెషల్ స్టేటస్, ఇటువంటి కనీ విని ఎరగని మద్య ఏవైతే బ్రాండ్స్ ఉంటాయో వాటిని ప్రవేశపెట్టడం జరిగింది.
స్పెషల్ స్టేటస్,
అయితే ఇక్కడే స్కామ్ జరిగింది అని చెప్పి ప్రధానమైన ఆరోపణ. ఎటువంటి స్కామ్ జరిగింది అని అంటే కనుక ఎప్పుడైతే కనుక ఈ యొక్క ప్రధానమైన బ్రాండ్స్ అన్నింటిని పక్కన పెట్టి ఈ లోకల్ బ్రాండ్స్ని ఎప్పుడైతే అమ్మడం మొదలుపెట్టారో ఆ లోకల్ బ్రాండ్స్ వెండర్స్ తోటి వీళ్ళు ఒక చీకటి ఒప్పందం చేసుకున్నారు. ఏంటి అని అంటే కనుక మీ యొక్క బ్రాండ్స్ని మేము అలౌ చేస్తాము, దానికి సంబంధించి మాకు నెలకి యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు మీ దగ్గర నుంచి మా కమిషన్ రూపంలో రావాలి అని చెప్పని.
ఓకే
ఇక్కడ అప్పట్లో కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ ఆరోపించింది ఏంటి అని అంటే కనుక ఈ యొక్క డిజిటల్ పేమెంట్స్ వ్యవస్థ ఎందుకు తీశారు అని అంటే కనుక ఈ యొక్క వెండర్స్ ఎవరైతే కనుక ఈ యొక్క బ్రాండ్ అంటే లోకల్ బ్రాండ్స్ ఓనర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన మనీని పార్టీకి నడవడానికి వాళ్ళు డైవర్ట్ చేశారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు, ఆయన కన్సర్న్లోని ఇదంతా జరిగింది. దాంట్లో విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రధానమైన పాత్ర పోషించారు. దాంట్లో రాజకేష్ రెడ్డి ఈ వ్యవహారాలన్నీ చూసేవాడు అని చెప్పి అని కూడా చెప్పడం జరిగింది, ఆరోపించడం కూడా జరిగింది.
ఓకే.
సో ఈ విధంగా వాళ్ళు చేసుకున్న డీల్ ఏంటంటే కనుక నెలకు యాభై నుంచి అరవై కోట్లు. అది
అంటే డిస్టిలరీస్ కంపెనీ నుంచి యాభై నుంచి అరవై కోట్లు అంటే ప్రభుత్వమే మద్యం ద్వారా వచ్చినటువంటి డబ్బు మళ్ళీ అది వేరు.
ఎస్
అంటే డిస్టిలరీ కంపెనీస్కి వాళ్ళు బేవరేజ్ కార్పొరేషన్ ద్వారా పంపించినట్టు పంపించి నకిలీ ఖాతాలు క్రియేట్ చేసి అంతిమంగా బిగ్ బాస్కి అందజేశారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఏమవుతుంది అంటే కనుక ఎప్పుడైతే కనుక డిజిటల్ పేమెంట్స్ లేవో, ఎప్పుడైతే కనుక క్యాష్ పేమెంట్స్ ఉంటాయో, ఈ క్యాష్ పేమెంట్స్ ద్వారా వచ్చిన అమౌంట్ని తారుమారు చేసి పార్టీ నడవడానికి ఇదంతా చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ ఇక్కడ.
లైక్ మీరు అన్నట్టు ఆ విధంగా వచ్చిన అమౌంట్ని మిస్అప్రోప్రియేషన్ చేయడం, ఈ విధంగా లిక్కర్ స్కామ్ అనేది జరిగింది అనేది ప్రధానమైన ఆరోపణ.
ఓకే.
సో దాని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే మొన్న కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ప్రత్యేకంగా ఒక కమిటీ వేసి ఒక ప్రిలిమినరీ ఎంక్వైరీ జరిపి ఇది మొత్తం ఒక మూడు వేల రెండు వందల కోట్ల స్థాయిలో జరిగింది. ఈ మొత్తం క్యాష్ రూపేణ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి. ఈ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల అవకతవకలు భారీ స్థాయిలో జరిగినాయి అనేది దాని మీద సిట్ అనేది ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మనందరికీ తెలిసిన విషయమే, ఈ రాజకేష్ రెడ్డి గారు కొంత అజ్ఞాతంలోకి వెళ్ళడం జరిగింది, హైకోర్టుకి వెళ్ళడం జరిగింది, యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా రిలీఫ్ లేకపోతే కనుక అతన్ని హైదరాబాదు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత ఆ కన్ఫెషన్ రిపోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా చెప్పడం జరిగింది. కానీ కన్ఫెషన్ రిపోర్ట్ మీద ఆయన సంతకం పెట్టడానికి నిరాకరించారు అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణ ప్రధానంగా. అయితే ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక అసలు what is confession report, అసలు ఏంటి, దాని మీద సంతకం పెడితే ఏంటి, సంతకం పెట్టకపోతే ఏంటి?
okay.
అంటే సంతకం పెట్టకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నింద ఆరోపణ అబద్ధంగా కొట్టివేయబడుతుందా, లేదంటే అలానే ఉంటుందా పెడితే అనేది ఇక్కడ కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటే ఏం లేదు బ్రదర్.
ఓకే.
అంటే ఒక కేసులో ఒక రిజిస్టర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఒక వ్యక్తిని నిందితుడిగా పేర్కొనబడుతున్నప్పుడు ఆ యొక్క క్రైమ్లో ఒక వ్యక్తికి మించి ఎంతమంది అయినా సరే నిందితులుగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి నాతో పాటు ఎక్స్ ఉన్నాడు, వై ఉన్నాడు, జెడ్ ఉన్నాడు అని చెప్పి ఆ క్రైమ్ జరిగిన ఆ నేరం ఏ విధంగా చేశాము ఏంటి అని చెప్పి పోలీసుల ముందు ఒప్పుకోవడం జరుగుతుంది, మేము ఈ విధంగా చేశాము అని చెప్పని. దాన్నే నేరస్తుడి ఒప్పుకోలు పత్రం అని చెప్పని అంటారు తెలుగులో, వాంగ్మూలం పోలీసుల ముందు ఇచ్చేది, దాన్నే కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటారు.
వాంగ్మూలమా? ఓకే.
సో దానికి సంతకం పెట్టినా పెట్టకపోయినా ఎటువంటి ప్రాధాన్యత ఉండదు ఉండదు ఎందుకు అంటే కనుక ఆర్టికల్ ట్వంటీ సబ్ క్లాస్ త్రీలో
ఉండదు. ఓకే. ఓకే.
ఎవరైతే కనుక నిందితుడు ఉంటాడో ఆ నిందితుడు ఇచ్చే పోలీసుల ముందు ఇచ్చే వాంగ్మూలానికి ఎటువంటి చట్టబద్ధత ఉండదు, దాన్ని బేస్ చేసుకుని కేసు ముందుకు నడిపించకూడదు అని చెప్పని క్లియర్గా చట్టం చెప్తుంది.
Okay.
Right against self incrimination చెప్పని అంటాం ఇంగ్లీష్లో. Right,
మరి మరి దానికి ఏంటి, ఎట్లా నిజం చెప్పాడా లేదని ఎట్లా తెలుసుకోవాలి?
exactly. Direct witness, circumstantial witness. For example, Rajakesh Reddy అనే వ్యక్తిని పట్టుకున్నారు. అతను అడుగుతారు మీరు ఎట్లా చేశారు ఏంటని చెప్పని. మేము సుంకర్ నరేష్ అనే వ్యక్తి దగ్గర రెండు వేల ఇరవైలో మాదాపూర్లో ఆ ఇంటి దగ్గర నుంచి ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకుని వచ్చిన క్యాష్ అని చెప్తాడు. సో సుంకర్ నరేష్ అనే వ్యక్తి ఫోన్ నెంబరు సిడిఆర్ పెడితే ఆ టైంలో అక్కడ ఉందా లేదా అనేది point for consideration.
Okay.
రైట్? సుంకర నరేష్కి ఇచ్చింది ఎవరు అంటే సుంకర నరేష్ ఎవరి దగ్గర నుంచి అమౌంట్ తీసుకున్నాడు? వలి గారి దగ్గర నుంచి తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
వలి గారికి ఎక్కడి నుంచి వచ్చింది? ఏ బ్యాంక్ నుంచి తీసుకుని వచ్చారో? ఆ అమౌంట్ ఎట్లా వచ్చింది?
ఓకే, అంటే టెక్నికల్గా ఉన్న ఈ ఎవిడెన్స్ మొత్తం కనిపిస్తుంది సార్, కానీ ఆయన ఓవరాల్గా ఇన్ని కనిపిస్తున్నప్పటికీ ఒప్పుకోవట్లేదు, నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకు సంబంధం లేదు, మీ ఇష్టం వచ్చింది రాసుకోండి అంటే ఏంటి పరిస్థితి?
ఎగ్జాక్ట్లీ. అప్పుడు ఏం జరుగుతుందంటే రిమాండ్కి పంపిస్తారు. అంటే ఇరవై నాలుగు గంటల్లోపు ఒక నేరస్తుడిని అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లోపు ప్రాథమిక విచారణ కనుక పూర్తి కాకపోతే ఏం చేస్తారు అంటే కనుక జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు. సంబంధించిన మెజిస్ట్రేట్ వారి ముందు ప్రవేశపెట్టాలి కాబట్టి వాళ్ళు ఒక ఫోర్టీన్ డేస్ జ్యుడిషియల్ రిమాండ్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఉమ్.
దాని తర్వాత ఏం జరుగుతుంది అని అంటే కనుక కస్టడీ పిటిషన్ వేస్తారు.
ఉమ్.
వేసి మాకు విచారణ పూర్తి కాలేదు, ఇంకా ఒక ఐదు రోజులు పది రోజులు ఈ యొక్క వ్యక్తిని కస్టడీకి ఇవ్వండి అని చెప్పి సంబంధించిన మెజిస్ట్రేట్ వారి దగ్గర నుంచి అనుమతి తీసుకుని ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి విచారణ అనేది జరపడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఒకవేళ అతను కనుక దానికి సపోర్ట్ చేయకపోతే దాని తర్వాత పాలిగ్రఫీ టెస్ట్ అని చెప్పని మనకు సంబంధించిన మెజిస్ట్రేట్ వారి దగ్గర వేయడము, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఉమ్. ఓకే, ఇంకా ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Yes
అరెస్టులు జరిగిన తర్వాత మరికొన్ని ఆధారాలు సంపాదిస్తారు.
yes
వీళ్ళు కూడా ఓవరాల్గా చెప్పకపోయినా ఆ ఏదైతే టెక్నికల్ ఎవిడెన్స్లు ఉన్నాయో, గూగుల్ టేక్అవుట్లు కావచ్చు, మీరు అన్నట్టు సీడీఆర్లు కావచ్చు, ఇవన్నీ జడ్జి ముందు పెడితే వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారంటారు.
technical evidence, yes absolutely circumstantial evidence, దాని సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అని అంటాము.
okay. okay. ఉమ్.
సో ప్రైమా ఫేసి ఏదైతే కనుక కేసు ఉందో దానికి ప్రాథమిక విచారణ చేశారు కాబట్టి ఏం జరిగింది ఏంటి అనేది చెప్పి ఉంది కాబట్టి ఈ తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎక్కడ చేశారు, ఏం చేశారు అనేది ప్రతిదీ కూడా విచారణ జరుగుతుంది కాబట్టి ఆబ్వియస్లీ దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఈ మనీ రూటింగ్ అనేది సార్, నకిలీ ఖాతాలు కొన్ని షెల్ కంపెనీలు ఓపెన్ చేసి ఖాతాలు క్రియేట్ చేసి వాటికి దారి మళ్లించి సో ఫైనల్ అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో, బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో అతనికి చేర్చారని. సో దీన్ని కనిపెట్టడం ఏమన్నా కష్టమైందంటారా?
ఇప్పుడు ఓబులాపురం కేసు ఉంది, మనకు తెలిసిన విషయమే.
అవును
సుదీర్ఘ విచారణ జరిగిన తర్వాత పదమూడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత మొన్న ఒక ఫైవ్ డేస్ బ్యాక్ శిక్ష అనేది ఖరారు చేయడం జరిగింది.
అవును అవును.
సో ఈ యొక్క ఇల్లీగల్ మనీని షెల్ కంపెనీస్ క్రియేట్ చేసి పంపించడము, కిట్ప్రోకి పాల్పడటము ఈ రోజు ఏదో కొత్తగా జరిగింది కాదండి, మన తాతల తరం నుంచి కూడా జరుగుతుంది ఇదే. అవాలా షెల్ కంపెనీలు, కొత్తదేం లేదు దీంట్లో.
ఓకే.
బట్ స్టిల్ అటువంటి షెల్ కంపెనీస్ పెట్టినా కూడా వాటిని కూడా బయటికి తీసి దానికి ప్రధాన పాత్రధారులు ఎవరు ఏంటి అనేది కూడా చేయడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు మనందరికీ తెలిసిన విషయమే. అసలు షెల్ కంపెనీస్ అనేది సామాన్యుడికి తెలిసింది అని అంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి గారి కేసు ద్వారానే.
ఓకే.
సో ఆబ్వియస్లీ అవన్నీ కూడా బయటకు వస్తాయి. సో దానికి సంబంధించే కదా
అంటే నేరం చేసేటప్పుడే ఈ షెల్ కంపెనీలు క్రియేట్ చేసే ఆలోచన రావటం కూడా ఈ క్విడ్ ప్రోకో విధానం కానీ, అంటే మనం దొరకకుండా ఉండటానికి చట్టంలో ఏవైతే లొసుగులు ఉన్నాయో వాటిని ఉపయోగించుకుని ఆ పద్ధతిని ఫాలో అవుతారు కదా. ఇప్పుడు ఈ కంపెనీలు క్రియేట్ చేయటం కావచ్చు, మనీ రూటింగ్ కావచ్చు, సో ఫైనల్గా ఉన్న ఆ బిగ్ బాస్కు ఉన్నటువంటి ఆ లింక్ను కట్ చేసే పరిస్థితి ఏమైనా ఉందా? అట్లా కట్ చేస్తే కనుక అతను దొరకకుండా ఉంటాడు కదా.
ఇప్పుడు ప్రిన్సిపల్ ఆఫ్ లోకార్డ్ అని చెప్పని అంటామండి. అంటే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ప్రధానంగా ఈ ఫోరెన్సిక్ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఇదే సూత్రం మీద ఆధారపడి ఉంటా ఉంటారు. దాని అర్థం ఏంటంటే కనుక ఒక నేరస్తుడు నేరం చేసేటప్పుడు ఆ నేర స్థలానికి వచ్చేటప్పుడు ఏదైతే కనుక వస్తువుని తీసుకుని వస్తాడో వెళ్ళేటప్పుడు దాంట్లో ఒక వస్తువుని అక్కడ విడిచి వెళ్ళిపోతాడు.
ఎంత తెలివైన నేరస్తుడైనా సరే ఒకడు వదిలిపెడతాడు.
ఎస్ ఎగ్జాక్ట్లీ ఎస్ ఎగ్జాక్ట్లీ అదే ప్రిన్సిపల్ మీద ఇప్పుడు వరకు కూడా మొత్తం ఇన్వెస్టిగేషన్ అనేది జరగడం జరుగుతుంది.
ఓకే,
షెల్ కంపెనీస్ అంటే ఏంటి? అక్కడ వ్యాపార వ్యవహారాలు ఏముండవు. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్లో ఒక నలుగురు డమ్మీ వాళ్ళని తీసుకుని వచ్చి రిజిస్టర్ చేపిస్తారు, ఒక అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆన్ పేపర్ ఉంటుంది కానీ ఫ్యాక్ట్ గ్రౌండ్లో ఏముండదు ఏముండదు దానికి చేస్తూ ఉంటారు.
గ్రౌండ్లో గ్రౌండ్లో ఏముండదు. ఎస్,
దీనికి సంబంధించి ఆ షెల్ కంపెనీ రిజిస్టర్ చేయడం అనేది నేరానికి ఒక ప్రధానమైన ఆధారంగా IT returns file చేయాలి కదా, నేచర్ ప్రొడక్ట్ చూపించాలి కదా, ట్రాన్సాక్షన్ జరగాలి కదా, ఎవరు ఓపెన్ చేశారు, ఎప్పుడు ఓపెన్ చేశారు, ఏం చేశారు, ఇదంతా కూడా part and parcel of the investigation కదా.
అదే ఎవరు ఓపెన్ చేశారు?
వాళ్ళని పిలిపిస్తారు కదా, వాళ్ళ స్టేట్మెంట్లు తీసుకుంటారు కదా.
ఓకే
సో ఇదంతా అంటే కొత్తగా జరిగేది ఏం లేదు,
ఓకే, బిగ్ బాస్ని పట్టుకోవడం అంత కష్టమేం కాదంటారు.
కష్టం అసలు కానే కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఎన్ని ప్రిన్సిపల్స్ ఉన్నా ఏమున్నా కూడా రాజకీయ ప్రమేయం అనేది దీంట్లో ప్రధానంగా పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఎంత ఇప్పుడు బిగ్ బాస్లు ఎంతమంది ఉన్నా కూడా రేపొద్దున రాజకీయ సమీకరణాలు మారి ఎక్కడి నుంచైనా పైసా నుంచి ఫోన్లో లేదంటే కనుక అటువంటి కన్సిడరేషన్స్ జరిగినప్పుడు కేసులు పక్కదో పట్టేస్తాయి.
ఓకే,
అబ్సల్యూట్లీ. ఈరోజు తెలంగాణ చూసుకుంటే కనుక ఫార్ములా కేసు గురించి మనందరికీ తెలిసిన విషయమే, కేటీఆర్ గురించి గారి గురించి ఏం జరిగింది ఏంటి అని చెప్పని ఇవాళ రేపు ఇవాళ రేపు అరెస్ట్ అరెస్ట్ అన్నారు. హైకోర్టు కూడా లైన్ క్లియర్ చేసింది, మీరు అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పని. ఇప్పుడు వరకు అరెస్ట్ జరగలేదు. Crime is very clear. అంటే ఈ పొలిటికల్ కన్సిడరేషన్స్ ఉన్నప్పుడు ఈవెన్ ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్ ఎనాలిసిస్ అయినా కూడా, ఎనాలిసిస్ట్ అయినా కూడా, లీగల్ ఎస్పెక్ట్ అయినా కూడా వాళ్ళ యొక్క ఎనాలిసిస్ అనేది ఇక్కడ పనిచేయదు రాజకీయం ముందు.
ఓకే ఓకే
రాజకీయ సమీకరణాలు ఎట్లయినా సరే మారవచ్చు.
ఓకే, అవి అరెస్ట్కి అనుకూలంగా ఉంటే అరెస్ట్ అయిపోతుంది, లేదంటే డిలే అయిపోతుంది.
అది ఇప్పుడు నా మాట విన్నంతసేపు మీరు సేఫ్ బ్రదర్, నా మాట వినకపోతే అసలు కేసులు గీసులు ఏం అవసరం లేదు, డైరెక్ట్ అరెస్ట్ చేయొచ్చు మిమ్మల్ని. అరెస్ట్ చేసినా కేసు పెట్టుకుంటాం,
అవును, మొన్న ప్రస్తుత ముఖ్యమంత్రిని కూడా అప్పుడు అలాగే అరెస్ట్ చేసింది.
అలానే చేశారు కదా. సో అది క్లియర్.
యా, సో త్వరలోనే అన్నీ బయటకు వస్తాయంటారు.
ఎస్ ఎస్ అబ్సల్యూట్లీ వస్తాయి అని చెప్పి అనుకుంటున్నాను, ఎటువంటి రాజకీయ సమీకరణ లేకపోతే.
సో
లేదంటే కనుక ఇది కూడా
ఇప్పుడు ఈ వరుస అరెస్టులు జరుగుతున్నాయి కాబట్టి ఈ పరంపర కొనసాగుతుందని అనుకుంటున్నారు ప్రజలు కూడా.
అంటే అది బిగ్ బాస్ దాకా వెళ్ళదు అని చెప్పి నేను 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 అంటున్నాను. ఎప్పుడు కూడా ఎటువంటి పరిస్థితులైనా కూడా నాయకుడు అనే నాయకుడి దగ్గరకు వచ్చేటప్పటికి ఊపు చల్లబడిపోతుంది అని అంటున్నా. కింద స్థాయిలో ఆబ్వియస్లీ అరెస్ట్ అవుతారు, దాంట్లో ఎటువంటి డౌటు లేదు.
ఓకే, మరి ఆయన ఆదేశాలతోనే కదా, ఆయన డైరెక్షన్లోనే కదా ఇది మొత్తం జరిగింది.
ఎగ్జాక్ట్లీ జరిగింది, కానీ అరెస్ట్ కావాలి కదా.
అది జరగదు అని చెప్పి నేను అంటున్నాను. దానికి కొన్ని పొలిటికల్ కన్సిడరేషన్స్ ఉంటాయి అని చెప్పి నేను అంటున్నాను.
ఓకే, పై స్థాయి నుంచి అంటారు.
పై స్థాయి నుంచి ఉంటాయి అని అంటున్నాను, పై స్థాయి నుంచి.
యా, చూద్దాం.
Yeah sure,
ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది సిట్ అయితే, అరెస్టులు అంతవరకు వెళ్తాయా లేదా మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
yes, yeah yeah తప్పకుండా.
Thank you very much.
Thank you.